Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. పిఠాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేందుకు ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రణాళిక సిద్ధం చేశాడని, దేశంలో ఆదర్శవంతమైన నియోజకవర్గంగా పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మారెడ్డి శ్రీనివాస్ తెలియజేశారు. పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబోలు గ్రామంలో గల కొణిదెల పవన్ కళ్యాణ్ నివాసంలో పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మారెడ్డి శ్రీనివాస్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీరంతా మాకు చక్కగా సహకరించి ఈ మూడు రోజుల్లో జరిగిన కార్యక్రమాన్ని బాగా కవర్ చేశారు. మీ అందరికీ కూడా మరొకసారి మా ధన్యవాదాలు. అదేవిధంగా సారు మొట్టమొదటి రోజున పెన్షన్ల కార్యక్రమంలో ఈ గొల్లప్రోలు గ్రామంలో సత్యకృష్ణ కళ్యాణ మండపంలో జరిగింది. అది ఆ కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా జరిగింది. ముందుగా గత ఎలక్షన్ టైంలో కూడా అప్పటి అధికార ప్రభుత్వం ఒకటే చెప్పింది, మీరు చెప్తున్న విధంగా కూడా పెన్షన్లు అయ్యి ఇవ్వలేరు, మాకున్న వాలంటీర్ వ్యవస్థ మూలంగానే మీ ఇంటి వరకు మొట్టమొదటి నేను చేరుస్తున్నాం, మీరు హామీ ఇచ్చినట్టుగా కూడా ఈ పెన్షన్లు కానీ హామీలు ఏమి కూడా అమలు చేయవు అని చెప్పి చెప్పిన సందర్భంగా ఆ రోజున మేము ఒకటే చెప్పాం, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ముఖ్యమైన సంక్షేమ పథకాలు కూడా ఏవి ఆగవు, అవి నిరంతరంగా కొనసాగుతాయని చెప్పాం. అదేవిధంగా రాష్ట్రంలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మూడు వేలు కాకుండా చెప్పిన విధంగా నాలుగు వేలు, దాంతోపాటు ఈ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా ఏప్రిల్ నెల నుంచి ఒక్కొక్క నెలకి మూడు వేల బకాయిలు చొప్పున ఈ వృద్ధాప్య వితంతు పింఛన్లన్నీ కూడా ఏడు వేలు చొప్పున ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ డిజేబుల్డ్ పర్సన్స్, డయాబెటిక్ పేషెంట్స్ వారి అనుసరించి పెంచిన విధంగా ఆరు వేల నుంచి పదిహేను వేలకు కూడా పంపిణీ చేయడం జరిగింది. అదే కాకుండా ఆ రోజున మా అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి అయినట్టు పవన్ కళ్యాణ్ చెప్పినట్టు విధంగా వాలంటీర్ వ్యవస్థ లేకపోయినప్పటికీ కూడా ఆల్రెడీ సచివాలయ సిబ్బందే ఆల్రెడీ ప్రభుత్వం ఏర్పరిచింది. ఒక్కొక్క సచివాలయంలో యాభై ఐదు పది మంది సభ్యులు ఉన్నారు. ఈవేళ అదే కార్యక్రమాన్ని సాయంత్రం ఐదు గంటల కల్లా తొంభై ఎనిమిది పర్సెంట్ శాతం చొప్పున పెన్షన్లందరికీ కూడా ఇంటి వరకు చేర్చడంలో రాష్ట్ర యంత్రాంగం అంతా కూడా సక్సెస్ అయింది. మేము ఎందుకు పదే పదే చెప్తున్నామంటే మేము ఎవరికీ వ్యతిరేకం కాదు, వాలంటీర్ వ్యవస్థలో పాపం వాళ్ళందరినీ మభ్యపరిచి ఐదు వేల వేతనం ఇచ్చి వీరి మూలంగా జరుగుతుందని మభ్యపరిచి ఎలక్షన్ ముందున బలవంతం చేసి చాలా మందిని రాజీనామా చేసి వారి భవిష్యత్తుని ఈవేళ ప్రశ్నార్థకంగా మార్చేసింది. మేమేం చెప్తున్నామంటే ఒక బాధ్యత రహితమైనటువంటి వ్యవస్థ ఉండాలి. ఒక పంచాయతీరాజ్ వ్యవస్థ ఉంది, దానికి ప్యారలల్గా ఈ సచివాలయాన్ని క్రియేట్ చేశారు. ప్రతి సచివాలయానికి కూడా పది మందిని ఎంప్లాయీస్ని వేశారు. దానికి తోడు ఈ వాలంటీర్ వ్యవస్థను తెచ్చారు. ఈ వ్యవ వాలంటీర్ వ్యవస్థ జవాబుదారీతనం ఎవరు దీనికి సమాధానం అన్న ప్రశ్న చేస్తే మా అధ్యక్షుల మీద ఎన్నో రకాలైన ఆరోపణలు చేశారు. ఇప్పుడు.